తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసు నామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ మంచి దినములు ఎందుకు చెడ్డ దినములుగా మార్చబడినాయో తెలుసా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడానికైతే మనం ప్రయత్నించేద్దాం. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, సృష్టి ప్రారంభానికి మనం వెళ్ళి మరి ఆలోచించినట్లయితే దేవుడు సృష్టిని కలుగు చేసినప్పుడు 5 దినాలు చేసిన సృష్టి 5 దినాలు కూడా ఆ దినాలు మంచివి మంచివి అని చెప్పినట్లుగా మనకు కనబడుతుంది. 6వ దినాన్ని చేసిన సృష్టి మాత్రము మంచిది, చాలా మంచిది అన్నట్లుగా ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. అంటే దినాల్లో ఏ లోపము లేదు, దేవుడు మంచిగానే చేశాడు. అప్పటికి సృష్టి అంతా కూడా మంచిగానే ఉన్నది, సమస్తము మంచిగా ఉండినట్లుగా దేవుడే తను చేసిన సృష్టికి తనే ఒక సర్టిఫికెట్ ఇచ్చి తన గ్రంథంలో రాయించినట్లుగా మనకు కనబడుతుంది. అలాగే మానవుని కూడా సృష్టించిన తీరును గమనిస్తే ప్రియులరా, దేవుని స్వరూపంలో దేవుని పోలికగా ఏమండి యథార్థవంతులుగా ఆయన సృష్టించుకొని ఆయన చిత్తం నెరవేర్చడానికి వారిని కూడా మంచిగానే నిర్మించినట్లుగా మనకు కనబడుతుంది. ఏమండి అంటే సృష్టి ఎంత మంచిగా ఉంది, ఆ సృష్టి కలిగి చేసిన దినాలు మంచిగానే ఉన్నాయి. ఆ తదుపరి ఆ సృష్టిలో సృష్టించబడినటువంటి మానవులు కూడా మంచిగానే ఉన్నాడు, అంతా మంచిగానే ఉంది. సో ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్న మాట ఏంటంటే, మరి ఎందుకు అంత మంచిగా ఉన్నటువంటి సృష్టి, ఎందుకు ఆ మంచి దినాలకు ఉన్నటువంటి ఆ యొక్క దినాలు మరి చెడ్డ దినములుగా మార్చబడిపోయినవో ఇప్పుడు మనం ఆలోచించడానికి ప్రయత్నించేద్దాం. ఏదో జరుగుండాలి ఏమండి అనే సంగతిని ఏంటో మనం పరిశీలన చేయటానికి సిద్ధపడదాం. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసు సంఘానికి వ్రాస్తూ 5వ అధ్యాయం 15వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకునుడి అంటున్నాడు. మరి గలతీ పత్రికలో ఇదే పౌలు గారు ఏం చెప్తున్నారంటే, మొదటి అధ్యాయం 4వ వచనం కూడా చదువుతున్నానండి. మన తండ్రి అయిన దేవుడు చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుత దుష్ట కాలములలో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. అంటే ఏంటంటే దుష్టకాలము అంటున్నాడు.
ఏమండి, దుష్టకాలము. సో మరికొద్దిగా ఇంకా కాస్త పాత నిబంధనలోకి వెళ్ళి ఇంకొక మాట చదివితే ఆమోసు 5వ అధ్యాయం 13వ వచనంలో ఏమనుందంటే, ఇది చెడు కాలము గనుక ఈ కాలమును బుద్ధిమంతుడు ఊరకుండును అంటున్నాడు. అంటే మూడు మాటలు మనం చదువుకున్నాం. చెడు కాలము, దుష్టకాలము, దినాలు చెడిపోయినవి, సమయాన్ని సద్వినియోగపరచుకోండి అని చెప్పబడుతున్నది. మరి సృష్టి ప్రారంభం అన్నీ మంచిగా ఉన్నాయి, ఇప్పుడు ఎందుకు చెడిపోయినవి అన్నది కదా మన ఆలోచన. మనిషి బ్రతుకు కూడా ప్రారంభంలో చాలా మంచిగా ఉన్నది. ఎందుకు మనిషి యొక్క జీవితము ఇంత పతన వ్యవస్థకి చెడిపోయేటటువంటి కారణాలు ఏంటి? ఇలా మనం దేనిని తీసుకున్నా ప్రతిదీ ప్రారంభంలో మంచిగా ఉంటున్నాయి. రాను రాను కాస్త ముందుకెళ్ళేటప్పుడు చెడిపోవటమో పాడైపోవటమో జరుగుతున్నట్లుగా అనేక విషయాలు మనం చూస్తూ ఉంటున్నాం, గమనిస్తూ కూడా ఉంటున్నాం. సో ఇప్పుడు ఎందుకు చెడిపోయినామన్నది మన మెయిన్ పాయింట్ కనుక ఆలోచించిన ప్రియ దేవుని పిల్లలరా, మరొక మాటగా చూస్తే మనకు తెలుసు, ఆదికాండము ఆరోగ్యం చూసినట్లయితే సృష్టి అంతా మంచిగానే ఉన్నది. ఆ మంచిగున్న సృష్టిని చూసిన దేవుడు కూడా ఒక మాట పలుకుతున్నాడు. ఏమంటున్నాడంటే, ఆ మాట చదివితే ఎంత బాగుంటుందో చూడండి ఒకసారి. 6వ అధ్యాయము 11 వచనం చదువుతున్నానండి. భూలోకము యెహోవా సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకం బలాత్కారంతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరతో మార్గములను చెరిపివేసుకుని ఉండిరి. అంటే ఇప్పుడు ఎవరిని చూసి ఏమంటున్నాడు అంటే, భూలోకంలో ప్రజలు చెడిపోయారట. ప్రజలు చెడిపోవట కారణంగా ఆ చెడు కాలం మీద పడి కాలము చెడిపోయింది. ప్రజలను బట్టి కాలము చెడిపోయినట్లుగా స్పష్టంగా మనకు కనబడుతుంది. ఇక్కడ గమనించండి, ఆయన భూలోకం చూసాడట, అది చెడిపోయి ఉండెను. ఎందుకు చెడిపోయింది అంటే మనుషులు బలాత్కారంతో నిండిపోయారు, బలాత్కారులుగా ఇదైపోయారు. బలాత్కారం అంటే ఎలా చేశారు అని అంటే వారికి మనసుకు నచ్చినట్లుగా, అంటే వారికి మనసుకు వచ్చిన స్త్రీని వివాహం చేసేసుకున్నారు. అవతల స్త్రీకి వారి బంధువులకి వెనకాల వారికి ఇష్టమా అయిష్టమా, మాకొద్దు, బలాత్కారం మాకు కావాలి అంటే మేము చేసుకుంటాం అన్నట్లుగా అంత బలాత్కారంతో నిండిపోవటం కారణంగా మంచిగా ఉన్నటువంటి సృష్టి అంతా కూడా మంచిగా ఉన్న ప్రజలందరూ కూడా ఏమైపోయారు? చెడిపోయినట్లుగా దేవుని దృష్టిలో కనబడుతుంది. అంటే ఇప్పుడు సృష్టి అంతా ఏం కనబడుతుంది? లోకమంతా కూడా ఉంది చెడిపోయినట్లు. ఎందుకు చెడిపోయింది అని అంటే మనుషులు తమ మార్గాలు చెరిపేసుకుని బలాత్కారంతో మనసుకు నచ్చినట్లు ప్రవర్తించారు కనుక చెడిపోయింది దేవుని దృష్టిలో. ఇవన్నీ చేసుకుంటున్నప్పుడు మేము మంచిగానే ఉండవు, బాగానే ఉంది మన జీవితం అనుకుంటున్నాడు మనుషుడు, ఆనందపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు అంటున్నాడు. అదే దేవుని దృష్టికి మానవ దృష్టికి ఉన్న తేడా కూడా ఇక్కడ గమనించవచ్చు. తను చేస్తున్న దానికి ఒక రోజు నా ప్రాణం మీదకి వస్తుంది, దాని యొక్క మూల్యం చెల్లించుకున్న గ్రహింపు లేకుండా వెళ్ళిపోతున్నట్టుగా నేటి కాలంలో కూడా మనం ఎంతో మందిని మనం చూస్తున్నాం. సో ఇప్పుడు మనకు కావాల్సింది, ఇప్పుడు ఎందుకు చెడిపోయింది అంటే ఒక చిన్న వివరణ కొద్ది మనకు కనబడుతుంది కదా.
సో మానవుడు కూడా ఎందుకు చెడిపోయాడు మొదట్లో అని అంటే దేవుని క్రమాన్ని తప్పుపట్టే కదా. దేవుడు తినవద్దు అన్నప్పుడు తిన్నాడు, అందుకే కదా. ఇదిగో ఈ లోకం, ఈ దేవుని సృష్టి అంతా కూడా రోజులు, కాలము, పరిస్థితి అంతగా చెడిపోవటం కారణం మూలము దేవుని యొక్క క్రమాన్ని మనుషులు తప్పుపట్టే కదా అన్నది చక్కగా మనకు అర్థమవుతుంది. అందుకే ఆమోసు గారు కూడా పలుకుతున్న మాట ఏంటి, ఇది చెడు కాలము అంటున్నాడు. సో ఇలా చెడిపోవటం ఇంకో మాట కూడా ఇదే ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశిస్తూ యిర్మీయా భక్తుడు ఒక మాట, ఓ చక్కటి మాట రాశాడండి. చూడండి, యిర్మీయా పుస్తకము 5వ అధ్యాయము 21వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉన్నదండి. చదువుతున్నాను చూడండి. 23 చదువుదామండి. 23 చదివితే బాగుంటుంది. 23, ఈ జనులు తిరుగుబాటును ద్రోహమును చేయు మనస్సు గలవారు, వారు తిరుగుబాటు చేయుచు తొలగిపోవుచున్నారు. కావున వారు రండి, మన దేవుడైన యెహోవాయందు భయభక్తులు కలిగి ఉందము, ఆయనే తొలకరి వర్షమును కడవరి వర్షమును దాని దాని కాలంలో కురిపించువాడు కదా. నిర్ణయించబడిన కోతకాలపు వారములను ఆయన మనకు రప్పించునని తమ మనస్సులో అనుకొనరు. మీ దోషములు వాటి క్రమమును తప్పించెను, మీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణము. అంటే క్రమం యొక్క ఎలా తప్పింది? మన అతిక్రమను బట్టి, మనం క్రమం లేని స్థితిని బట్టి క్రమం తప్పింది. మేలున ముందుకు పోట కారణం అదే అన్నట్లుగా ఇశ్రాయేలు ప్రజలను బట్టి చెప్తున్నాడు. ఈ మాట నేను ఎందుకు చదివించానంటే మన పరిస్థితులన్నిటి క్రమంగా నడుతున్నట్టు మంచి దినాలుగా ఉండ సృష్టి క్రమాన్ని అంతటి కూడా తప్పించడం కారణం ఏంటి అని అంటే మనుషుని యొక్క అవిధేయత, మనుషుని యొక్క పాపం అన్న సంగతి మనకు అర్థమవుతుంది. ఆ పాపమును బట్టే కాలము, కాలములో ఆ పాపను బట్టి దినములు, దినములో ఉండ కాలము దుష్టుని ఎందుకు వెళ్ళిపోయింది కనుక దుష్ట కాలము అయినట్లుగా మనకు కనబడుతుంది. అంటే ప్రియమ దేవుని పిల్లలరా, లోకమంతా కూడా దుష్టుని లేకపోతే చెడిపోయినప్పుడు దేవుడు ఏ శిక్ష విధించాడు? దేవుని వైపు తిరగండి, తిరగండి, తిరగండి అని 120 సంవత్సరాల దగ్గర చరిత్రలో నోవహు గారు ప్రకటించారట. ఎవరైనా విన్నారా? వినలే. ఎందుకు వినలే? చెడిపోయారు వాళ్ళు, చెడిపోయిన మనసు కలిగి ఉన్నారు. మీరు మార్పు చెందండి, మీ శిక్ష రాబోతుంది, జలప్రలయం వస్తున్నట్టు వినరా? ఒక్కరు వినలేదు. ఆ కుటుంబం తప్ప మిగతా వాళ్ళందరూ జలప్రలయంలో కొట్టుకుని వెళ్ళిపోయారు. ఒకటి బాగా తెలుసు కనుక. ఇక ఆమోస్ కూడా చెప్తున్నాడు, ఇది చెడు కాలము. అప్పటికి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా విగ్రహారాధన వైపు వెళ్ళిపోయారు. భయంకర విగ్రహారాధన. అంతగా అప్పటికి ఆమోసు గారు గత కాలంలో ఇశ్రాయేలు చేసినటువంటి ఎన్నో కార్యాలు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినా, అంటే వాళ్ళ మనసంతా కూడా ఎక్కడ ఉన్నదంటే ప్రియదేని బిడ్డలారా, విగ్రహారాధన సంబంధమైన విషయాలు ఉన్నది కనుక వీళ్ళు చెడిపోయారు. వీళ్ళు చెడిపోయారు కనుక కాలం చెడిపోయింది. ఇటువంటి కాలాల్లో అర్థం చేసుకున్న బుద్ధిమంతులు ఏం చేస్తున్నారు? ఊరకనే ఉంటారు. చెప్పితే వీరిని వినరు కదా.
ఇది మంచిది కాదని చెప్తే ఈ రోజున వినేటటువంటి వారు ఎవరున్నారండి అంటున్నారు. మనలో ప్రజలు కూడా చాలా మట్టు మాట్లాడతారు, బాబు ఇది చెడు కాలం అండి బాబు, ఈ కాలంలో అసలు చిన్నపిల్లలు కూడా చెప్పలేకపోతున్నామండి అంటారు. అదేంటి? ఇప్పుడు ఎవరు చెడిపోతే ఎవరిని బట్టి కాలానికి ఆపాదిస్తున్నాం? ఏమండి, పిల్లలు చెడిపోయారు కనుక ఈ చెడిపోయిన స్థితిని బట్టి కాలమును మనం కాలాన్ని ముందు పెట్టి ఈ కాలంలో పిల్లలు మరి చెప్పలేకపోతున్నామండి, పిల్లలు చెడిపోతున్నారండి ఈ కాలం బట్టి అంటున్నారు. కాలాన్ని బట్ట మనుషులు బట్టి కాలం చెడిపోయిందా? చెడ్డగా మనం మార్చుకున్నామా? మార్చేసామంటే మార్చేసాం. కాలం ఎప్పుడు మారలే, రోజు ఎప్పుడు మారలే. 24 గంటలు పగలు చీకటి, ఏమండి సూర్యుడు తూర్పున ఉదయించటం, మరి పరమడం అస్తమించటం, ఇవన్నీ కూడా క్రమంగానే జరుగుతున్నాయి నేటికి. కానీ మాట తీరు చూస్తుంటే ఆ జరుగుతున్న దేవుడు క్రమాన్ని జరిగిస్తున్న విధానంలో ఏమండి మనము మాట్లాడుకున్న మాట ఏంటంటే చెడు కాలం, చెడ్డ దినములైపోయినవి అంటున్నాం. సో ఇలా అవటానికి కారణం ఏంటి అని అంటే మన దోషములే కారణం అంటూ ఆ ఇశ్రాయేలు ప్రజలను సంబోధిస్తూ యిర్మీయా ప్రవక్త గారు చెప్తున్న మాట కూడా మనం చదువుకున్నాం. సో ప్రియమైన దేవుని పిల్లలరా, ఎందుకు చెడిపోయినా మనకు అర్థమైంది. మరి ఇప్పుడు చెడిన పరిస్థితుల నుండి మంచిలోనికి రావాలంటే ఎలా? ఈ చెడిపోయిన పరిస్థితిని బట్టి రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మనిషికి మనిషికి పొసగట్లేదు. ఈరోజు కుటుంబాన్ని దగ్గర నుండి తీసుకొని గ్రామము, గ్రామం నుండి రాష్ట్రము, రాష్ట్రం నుండి దేశము, దేశాల మధ్యన మారణహోమం జరిగిపోతుంది. దోపిడీలు, దౌర్జన్యాలు, మానభంగాలు, దొంగతనాలు, ఒకరినొకరిని చంపుకోటాలు. అంటే ప్రేమ అంతరించిపోయినట్లు కనబడుతుంది, ప్రేమ తగ్గిపోయినట్లు కనబడుతుంది. అంటే ప్రేమ దేవుని పిల్లలరా, ఇవన్నిటి ద్వారా చూస్తుంటే నేటి కాలంలో భయంకరమైన దుర్దినాల్లో ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. ఎలాగంటే బాగా గమనించండి. ఇప్పుడు చూడండి, ప్రపంచ దేశాలు ఇశ్రాయేలు, ఇరాన్ మరి భీకర యుద్ధం జరుగుతుంది. అమెరికా, ఇరాక్ యుద్ధాలు, భయంకరమైన యుద్ధాలు. ఇప్పుడు ఈ వీటికి ఇటు కొన్ని దేశాలు సపోర్టు, అటు కొన్ని దేశాలు సపోర్టు. సో రెండు భాగాలు అయిపోతుంది. ఈ రెండు భాగాలు అయిపోతే ఇక మరి ఇక బాంబులు వర్షం కురిపిస్తే వచ్చేది మూడో ప్రపంచ యుద్ధమేనేమో అన్నట్టు భయభ్రాంతులుగా మానవ మనుగడ సాగుతున్నట్లుగా కనబడుతుంది. ఎన్ని ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి చూడండి. ఎందుకని అని అంటే మనిషి ఆధిపత్యం చెలాయించాలని దేవుని క్రమాన్ని తప్పాడు. అలా క్రమాన్ని తప్పినప్పుడు ప్రియ దేవుని పిల్లలరా, మనిషి మనిషి మధ్యన ఏమండి సమాధానం ఉండదు. ఒక మనిషికి ఒక మనిషి నెమ్మది ఉండదు. అంటే దాన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ఇది చెడు కాలము, దుష్టుని యందున్న కాలము, ఇది చెడ్డ దినములు గనుక చెడ్డ కార్యాలు జరిగిస్తున్నారు కనుక చెడ్డ దినాలు అయినాయి అని ఇవి కూడా మనం సాక్ష్యం ఇస్తున్నాయి కదా. మరి ఈ పరిస్థితులు తప్పించబడాలంటే ఎలా అంటే ఒకటే ఒక మార్గం ఉంది. ఆ ఇశ్రాయేలుతో చెప్పింది, యెహోవాను ఆశ్రయించండి అంటాడు ఆమోసు 5వ అధ్యాయంలో. ఆయనను ఆశ్రయించండి, ఇక తప్ప వేరే దిక్కు మాత్రం లేదు. ఎందుకంటే లోకము లోకులు అందరూ చెడిపోయారు.
ఏమండి, ఆ చెడకుండా ఉండేది ఎవరు అంటే ఆయన ఎవరైతే ఆశ్రయించారో వారు మాత్రం నెమ్మది కలిగి ఉంటాక అవకాశం ఉంటుంది. ఆశ్రయించినటువంటి వారందరికీ ఏమవుతుంది? మరణం వస్తుంది. ఆశ్రయించినటువంటి వారుగా ఆ మరణం తప్పించబడటానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ యొక్క పరిస్థితులు తప్పించబడాలంటే ఒకే ఒక్క దారి ఉన్నది. ఏంటంటే ఆనాడు ఇశ్రాయేలు యెహోవాను ఆశ్రయించండి చెప్పాడు. ఏమండి, వాళ్ళు ఆశ్రయించలేదు, చనిపోయారు. ఆశ్రయించినటువంటి వారు మాత్రము మరి కొందరు 100 మందికి 10 మంది అన్నట్లుగా, 1000 మందికి 100 మంది అన్నట్లుగా మిగులుతారు అనని అష్షూరు చేతిలో అసులు బాసినట్టుగా మనకు కనబడుతుంది. సో ఇప్పుడు మనం ఆయన ఆశ్రయించితేనే మీరు రక్షణ పొందుతారు, లేకపోతే బ్రతుకుంటారు, లేకపోతే చనిపోతారంటే అర్థమైంది కనుక నేటి కాలం జరుగుతున్న యుద్ధ యొక్క ప్రాతిపదికన భయంకర పరిస్థితులలో మనం బ్రతకాలి అంటే మనకు ఒకటే దిక్కు దారి ఏంటంటే ఆ తండ్రి అయిన దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభువుని ఆశ్రయించటమే, ఆయన దగ్గరికి రావటమే, మనసు మార్చుకోవటమే, అయ్యా నేను తప్పు చేశానని చెప్పుకోవటమే. ఆ క్షమాపణ పొందుకున్న క్రీస్తు ప్రభు నమ్మి సొంత రక్షణకు అంగీకరించిన రోజును మాత్రమే నీ బ్రతుకు సేఫ్ సైడ్కి వచ్చినట్టు అర్థం. ఇంకా ప్రభువును ఆశ్రయించిన క్రీస్తుని సొంత రక్షణకు అంగీకరించకపోతే ప్రమాదంలో ఉన్నావు కనుక క్రీస్తు ప్రభు సొంత రక్షణకు అంగీకరించి ప్రియదేవుని పిల్లలారా, ఈ యొక్క దుష్టకాలంలో నుండి, ఈ యొక్క దుష్టుని యందున్న కాలము, ఆ చెడు కాలము, చెడ్డ దినాల నుండి మనం చెడిపోకుండా కాపాడబడాలి అంటే ఇదిగో ఇదే సూత్రం. క్రీస్తుని అంగీకరించి సొంత రక్షణకు అంగీకరించి ఆయన ఎందుంటే ఏ శిక్షకు విధించలేదు. క్రీస్తు మన పక్షాన ఉంటే ఇంకా శత్రువులు ఎవరు? కనుక ఇటు విధానాన్ని గ్రహించి క్రీస్తుని అంగీకరించే మరి ఆత్మ తోడ్పాటు ఇవ్వాలని మరి రక్షణ పొందిన బిడ్డలకు, మనం రక్షణ పొందిన బిడ్డలమైతే జరుగుతున్న పరిస్థితుల దృష్ట్యా మనం సిద్ధపడిపోవాలి. జరుగుతున్న పరిస్థితుల దృష్ట్యా మరొకసారి చెప్తున్నా, సిద్ధపడాలి. మనలో ఏమైనా కాయదాన్ని ఉన్నదా అని దిద్దుకొని రెడీ సిద్ధపడిపోవాలి. ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే దేవుని యొక్క దాసులైన అనేక మంది చెప్తున్న మాటలు ఏంటంటే రాకడకు సూచనలా కనబడుతున్నాయి అంటున్నారు. మరి రాకడ వచ్చేస్తుంది, వచ్చిందంటే అది మామూలుగా వచ్చి అలా చూసి వెళ్ళిపోయేది కాదు, వచ్చి తీసుకుని వెళ్ళిపోద్ది లోకం మొత్తం తగలబడిపోద్ది. కనుక ఆ దాని నుండి మనం కాపాడబడాలి అంటే ఈ జరుగుతున్న సంఘటనలు దుష్టకాలం, దుష్ట సంఘటనలు జరుగుతున్నాయి కనుక వీటిని నశించిపోకుండా ఒకే ఒక్క దారి క్రీస్తు ప్రభుని కలిగి ఉన్న మనం కూడా సిద్ధపాటు కలిగి ఉండి అనేకమైన సిద్ధపరచడానికి చేయగలిగినటువంటి ఆ సువార్త సంబంధమైనటువంటి సువార్త సంబంధం విషయాలు బోధిస్తూ, తెలియపరుస్తూ, వారిని కూడా సిద్ధపరుస్తూ ఒకరినొకరు ప్రోత్సహించుకుని ఆత్మ తోడ్పట్టివ్వాలని, రక్షణ పొందకపోతే ప్రమాదం చూడడం కనుక మరొకసారి చెప్తున్నాను, ఆ క్రీస్తు సొంత రక్షణకు అంగీకరిస్తే ఇటువంటి ప్రళయాలను తప్పించబడతామని ప్రేమతోని తెలియపరుస్తూ, మరి మనము పరిస్థితి ఎక్కడుందో ఆలోచించుకొని ముందు సాగిపోయే కృప, సిద్ధపడే కృప, రక్షణ పొందుకున్న ఆత్మ తోడ్పాటు వినే బిడ్డలే మనకు దేవుడు ఇవ్వక అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్న పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలు పరమార్థమేంటో నీ బిడ్డలు గమనించడానికి సహాయం చేయండి. జరుగుతున్న ప్రళయాల దృష్ట్యా చెడిన పరిస్థితుల్లో చెడిపోకుండా ఉండాలి అంటే తండ్రి మీ చిత్తాన్ని ఎరిగి బ్రతకటానికి మాకు నేర్పించండి. సిద్ధపాటు కలిగి రక్షణ పొందుకొని రాబోతున్న ప్రళయం తప్పించబడటానికి నాయన మీకు సన్నిధానం సాగిపోయే కృపనిమ్మని, రేపు కలుసుకుంటూ మీరు అంగీకరిస్తే తండ్రి మీ ఆత్మ తోడ్పాటునిమ్మని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.